ముందుగా అందరికీ నమస్తే అండి. నేను మీ స్వప్నికాని, మౌత్ ఆర్టిస్ట్ డాన్సర్ని. ఒక చిన్న వీడియో బయట చేయమన్నారు ఐపీఎస్ సజ్జనార్ గారు. సో వీడియో అయితే చేశాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. అదేవిధంగా ఐపీఎస్ సార్ గారు ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసుకున్నారు, బెట్టింగ్ యాప్స్ కోసము స్టాప్ చేయండి బెట్టింగ్ యాప్స్, చాలా వాళ్ళ ఫ్యామిలీలు సఫర్ అవుతున్నాయి ఈ యాప్ వల్ల ఆడటం వల్ల. అయితే ఏమైంది, ఈ మధ్యన నేను వీడియో చేసి పెట్టేసాను, అయిపోయింది. చాలామంది పాజిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు. అయితే నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా చెప్పాను. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళకి నేను కామెంట్ చేశానని చెప్పాను కదా. కామెంట్ చేస్తే వాళ్ళు ఆ కామెంట్కి రిప్లై ఏమి ఇచ్చారన్నది కూడా చెప్పాను మీకు. నీకు ఎందుకే, నీకు చేతులు లేవు, ఒక మూలను కూర్చోకుండా నీకెందుకు డ్యాన్సులు, నీకెందుకు డ్రాయింగ్ వేయడము, నీకు అవసరం అని చాలామంది చాలా రకాలుగా అన్నారు. I don't care, అసలు అట్లాంటివి నేను పట్టించుకోను. అయితే వాళ్ళు చెడు చేస్తున్నారు, మనము మంచి చెప్తే వినేటట్టు లేరు. దేవుడు ఉన్నాడు పైనుండి చూస్తున్నాడు. అయితే నేను కొన్ని రోజులే, ఎన్ని రోజులు కూడా పట్టలేదు, నేను కామెంట్ చేశాను. వాళ్ళు నా కామెంట్ కూడా డిలీట్లు చేసేవారు. తర్వాత అట్లా అని చాలామంది నాకు ఎంకరేజ్మెంట్ చేసేవారు. ఈ ఈమె కరెక్ట్గా చెప్పింది కదా, మీరు ఆపేయవచ్చు కదా, బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది చనిపోతున్నారు, చాలామంది అప్పుల పాలవుతున్నారు అని చెప్పారు. వినరు, ఎవ్వరూ వినరు. అన్వేషణ లాంటి వాళ్ళు వచ్చారు, ఎవ్వ కస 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 నరుక్కొని వెళ్తున్నారు. అయితే చాలామంది బెట్టింగ్ యాప్స్ని స్టాప్ చేయండి అని చాలామంది చాలా రకాలుగా కష్టపడి వీడియో చేస్తున్నారు. కష్టపడి అంటే కొంతమంది ఇష్టం ఉండకపోయినా కానీ సమాజం బాగుపడాలని వాళ్ళ మనసు నుండి బయటకు వస్తారు చూడు. అంటే చాలామంది విమర్శిస్తారు. సమాజం బాగుపడడం కోసమని ఒక్క మెసేజ్ మనం పెట్టామంటే విమర్శించడానికి చాలామంది ముందుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి అది నచ్చదు, నచ్చదు కనుక చాలామంది అంటారు. మనకి ఒక్కరు మారినా సరిపోతుంది అని మనం అనుకుంటాము, కానీ వాళ్ళు అట్లా కాదు. ఏ పోతే పోనీ, ఈరోజు ఒకరు పోయారు అనుకుంటే రేపు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు పోతారు. అట్లా అలా చాలా జరిగాయండి. ఈ మధ్యన చూస్తున్నాను, చాలామంది సినీ ఇండస్ట్రీ వాళ్ళు కొన్ని కోట్లు కోట్లు తీసుకొని హీరోస్, హీరోయిన్స్, అదే యాంకర్స్ కూడా, చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా బెట్టింగ్ ప్రమోషన్ వల్ల కొన్ని కోట్ల రూపాయలు, లక్షలు లక్షల్లో కూడా తీసుకున్నారు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయడం వల్ల. ఇప్పుడు వాళ్ళందరూ కూడా చిప్ప ఉంటుంది కదా, చిప్ప చిప్పలో అన్నం పెడితే తినడానికి స్టేషన్కి వెళ్తున్నారు. అయితే ఇక్కడ తమాషా ఏంటంటే బెట్టింగ్ ప్రమోషన్స్ జరిగిపోతున్నాయి, చేసేస్తున్నారు, డబ్బులు తెచ్చుకొని ఖర్చు పెట్టుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. అయితే పెద్ద పెద్ద వాళ్ళు ఫైన్ వేస్తారంటండి. ఇంత పలానంత కోటి రూపాయల, రెండు కోట్ల అని ఫైన్ వేస్తే బెట్టింగ్ యాప్స్ స్టేషన్కి వెళ్ళి ఫైన్ కట్టేసి వచ్చేస్తారంట. అలా కాకుండా ఏదైనా ఉంటే శిక్ష ఉంటే బాగుండు కదా, జైల్లో ఉండే విధంగా ఉంటే బాగుండు. నాకు అదే నచ్చలేదు. ఈ బెట్టింగ్ యాప్స్ దయచేసి ఇప్పటికైనా స్టాప్ చేయండి. మీ ఫోన్లో ఉంటే అది డిలీట్ చేయండి, అన్ఇన్స్టాల్ చేయండి. అమ్మలు, నాన్నలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ కూడా వినాలి. చూడండి, మీ ఫోన్లో కానీ మీ పిల్లల ఫోన్లో కానీ బెట్టింగ్ యాప్లు ఒకవేళ ఇన్స్టాల్ అయి ఉంటే అన్ఇన్స్టాల్ ఇమ్మీడియట్లీ చేసేయండి. ఎందుకంటే మీరు పెద్దవారు కదా, మీ ఫోన్లో ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇట్లాంటివి వాడతారు కదా. మీ ఫోన్ నుండి మీ బ్యాంకులో అమౌంట్ కట్ అవుతున్నా ఎందుకు అని అంటే మీ ఫోన్లు పిల్లలకి ఇస్తున్నారు, పిల్లలే కదా బెట్టింగ్ యాప్స్ ఆడతారు. సో అందుకోసమని మీరు మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి, అజాగ్రత్త చూపించకండి. వీలైనంత వరకు పిల్లల్ని చెడగొట్టకుండా చూడండి, సరేనా? సో చాలామంది ఓన్గా బ్రతుకుతున్నారు. నాలాంటి చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్సు ఏదో చిన్న ప్రమోషన్స్, జ్యువెలరీ, డ్రెస్సులు ఏదో ఒకటి ఏదో ఒక రకంగా మేము ప్రమోషన్ చేస్తూనే బ్రతుకుతున్నాము. సో ఇలా ఏదో ఒకటి చేసుకొని బ్రతకొచ్చు కదా. మీకు అంతగా వీలు కాకపోతే కాళ్ళు చేతులు ఉంటాయి కదా, కష్టపడి పని చేసుకోవచ్చు కదా అని నేను చెప్తే నీకు అవసరమా, ఎందుకు నువ్వు చెప్తున్నావు అని అంటారు. అలా కూడా చెప్పకూడదా? అంటే చాలాసార్లు నేను వీడియోస్ చేయాలనుకుంటానండి, కానీ వీళ్ళు ఉంటారు కదా, నీకేంటి అవసరమా, ఎందుకు నువ్వు చెప్తున్నావు అని, నువ్వేమైనా పెద్ద అదా ఇదా డాష్ డాష్ అని మాట్లాడతారు. కానీ మనము కూడా మన వంతు సమాజానికి మంచి చేయాలి అనుకుంటే నేను చేసే పని ఒక్కరికైనా నచ్చుతుంది కదా. అదేవిధంగా నేను మాట్లాడే మాటలు ఒక్కరికి నచ్చి ఒక్కరికి మనసును తాకి వాళ్ళు చేసే పని కరెక్ట్ కాదని వాళ్ళకి తెలుస్తుంది కదా. నాకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు, నేను కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయవచ్చు, కానీ ఎందుకు చేయలేదు? ఇలా బ్యాడ్ టాక్ వస్తుంది, తర్వాత నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది, మా అమ్మ, నేను, మా చుట్టాలు అందరూ కూడా బ్యాడ్గా అనుకుంటారు.
ఈమె మంచి ఆమె అనుకున్నాం, ఇలా చేశారేంటి అని అంటారు కదా. నా టీచర్సు, సమాజంలో చాలామంది నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక రోల్ మోడల్గా ఉండాలి అని అంటే అలాంటి చెడ్డ అలవాట్లకి దూరంగా ఉండాలి కదా. ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు కదా, సహోదరి సహోదరులు. సో వాళ్ళకి మనం హాని ఎలా చేస్తాము? మన భారతదేశాన్ని ప్రేమించాలి కదా. అదేవిధంగా మన చుట్టుపక్క వాళ్ళని కూడా మనం ప్రేమించాలి. అది నేర్చుకోండి ఫస్ట్. అది ఎవ్వరూ నేర్చుకోరు. పక్కింటి వాళ్ళని ద్వేషించడం, వాళ్ళ కోసం చెప్పుకోవడం, వీళ్ళ కోసం ముచ్చట్లు పెట్టడం, వాళ్ళని ద్వేషిస్తాము, వీళ్ళని ద్వేషిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు ద్వేషించుకోవడం ఆపు. తర్వాత పక్క వాళ్ళని మనము ద్వేషించడం ఆపేస్తాము. నిన్ను నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో మనకి పక్క వాళ్ళ మీద ప్రేమాభిప్రాయాలు ఏర్పడతాయి, భేదాభిప్రాయాలు ఏర్పడవు, ప్రేమ అనురాగం అనేది ఏర్పడుతుంది. సో సో సరేనా? <laughs> ఇప్పటికైనా స్టాప్ చేయండి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం ఆపేయండి, అదేవిధంగా ఆడటం కూడా ఆపేయాలి. మీ అందరికీ నా ధన్యవాదాలు, thank you. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఆపడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కరికి నా సెల్యూట్. ఈ సమాజాన్ని కొంతమంది చావుల నుండి మనం బ్రతికించగలం కదా. అవును, ఒక్కరినైనా బ్రతికిస్తే చాలు. ఆ ఒక్కరిలో మన పక్కింటి వాళ్ళు ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, మన ఫాలోవర్స్ ఉండొచ్చు, మన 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 చుట్టాలు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, మనకి దారిలో కనిపించే వాళ్ళు ఉండొచ్చు. ఒక్కరినైనా మనం ఆపగలం కదా. వీలైతే ఎవరైనా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినా, అదేవిధంగా ఆడే వాళ్ళ దగ్గర మీరు ఒకవేళ వాళ్ళు ఆడుతున్నారు అప్పుడైనా మీరు వాళ్ళకి మాటలతో చెప్పండి, వినే పద్ధతిలో చెప్పండి. చాలా కేసులు అవుతున్నాయి, మీరు బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేయొద్దు, అదేవిధంగా ఆడటానికి ఎంకరేజ్మెంట్ చేయకండి అని చెప్పండి. దయచేసి నా భారతదేశంలో అందరూ బాగుండాలి. అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.